Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు షావుకారు జానకి గారి గురించి తెలుసుకుందామండి. శంకరమంచి జానకి డిసెంబర్ 12, 1931లో జన్మించారు. షావుకారు జానకిగా ప్రసిద్ధి చెందారు. తమిళం, తెలుగు, మలయాళం మరియు కన్నడ భాషల చిత్రాలు ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. 70 ఏళ్ల కెరీర్లో జానకి గారు దాదాపు 390 పైగా సినిమాల్లో నటించారు. సినిమాలు ప్రధానంగా తమిళం మరియు తెలుగులో ఎక్కువగా నటించారు. ఆమె 300 కంటే ఎక్కువ ప్రదర్శనలు వేదికపై ప్రదర్శనలు ఇచ్చారు మరియు ఆమె మునుపటి సంవత్సరాల రేడియో ఆర్టిస్టు కూడా. ఆమె 2 నంది అవార్డులు, ఒక కలైమామణి అవార్డు, భారతదేశపు 4వ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఆమె చెల్లెలు కృష్ణకుమారి గారు కూడా ప్రముఖ నటి. 1959లో విడుదలైన డాక్టర్ రాజకుమార్ గారితో కలిసి ఆమె మొదట కన్నడ పాన్ ఇండియన్ చిత్రం మహిషాసురమర్దినిలో నటించారు. ఇది ఆమెను మొదటి పాన్ ఇండియన్ నటీమణులలో ఒకరిగా చేసింది. జానకి గారు రాజమండ్రిలో జన్మించారు. 1949 నుంచి ఇప్పటిదాకా ఇంకా నటిస్తూనే ఉన్నారు. జానకి గారు 12 డిసెంబర్ 1931న జన్మించారు. ఆమె రాజమండ్రికి చెందిన టేకుమళ్ళ వెంకోజీరావు మరియు సచీదేవుల పెద్ద కుమార్తె. ఆమె చెల్లెలు కృష్ణకుమారి ఒక ప్రముఖ నటి. ఆమె తెలుగు మాట్లాడే కుటుంబంలో పెరిగారు. ఆమె తన పూర్వ అధ్యయనాలను అస్సాంలోని గౌహతి విశ్వవిద్యాలయం నుండి పూర్తి చేశారు. అరిజోనా విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ పొందారు. ఆమెకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆమె మనవరాలు వైష్ణవి అరవింద్ కూడా 1987లో అనేక తమిళ, తెలుగు మరియు కొన్ని మలయాళ సినిమాల్లో నటించిన నటీమణి. 1947లో శంకరమంచి శ్రీనివాసరావు గారిని వివాహం చేసుకున్నారు. కొద్ది కాలానికే వీరు విడాకులు తీసుకున్నారు. షావుకారు జానకి గారు 14 సంవత్సరాల వయసు నుండి ఆకాశవాణి మద్రాసులో ప్రముఖ రేడియో ఆర్టిస్టుగా ఉన్నారు. ఆమె ప్రముఖ రచయితలు doctor PV Rajamannar, doctor Arudra Padmaraju Athreya మొదలైన ప్రముఖ రచయితలు రచించిన తెలుగు నాటకాలలో కూడా నటించారు. ఆమె వివాహం తర్వాత 18 సంవత్సరాల వయసులో 1949లో షావుకారు చిత్రంతో రంగప్రవేశం చేశారు. ఆమె 1949 మరియు 1975 మధ్య వివిధ భాషల్లో హిట్స్లో ప్రముఖ నటిగా పేరు తెచ్చుకున్నారు. జానకి గారు చిత్ర లక్ష్మణ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను సినీ ప్రపంచంలో ప్రవేశించినప్పుడు అక్కడ విఎన్ జానకి అంటే ఎంజీఆర్ గారి మూడవ భార్య హీరోయిన్ పాత్రలు పోషిస్తున్నారని, కాబట్టి ఆమెను విఎన్ జానకి నుండి వేరు చేయడానికి నిర్మాతలు ఆమె పేరు ముందు షావుకారు అని ట్యాగ్ చేశారని చెప్పారు. ఆమె ప్రధాన కథానాయక పాత్రలు వలయపతి తమిళంలో, రోజులు మారాయి తెలుగులో, ఆ తర్వాత తమిళంలో నాన్ కంద స్వర్గం, కావ్య తలవి, భాగ్యలక్ష్మి, పల్లుం పజమం, పార్ మగలే పార్, Thaikku Thalaimagan, Kumudam, Paanam Padithavan, Puthiya Paradhi Bhama Vijayam, Oli Vilakku, Ethir Neechal, Maanavan, Uyarndha Manidhan, Nimirndhu Nil, Thunaivan, Needhi, Kaliyuga Kannan మరియు ఇరు కొడుగల్. తమిళ కన్నడ చిత్రాల్లో వచ్చి దేవకానిక, సాకు మగల్, సదిరే తగైగై రికోగ్నై పాపులర్గా పేరు తెచ్చుకున్నారు. జానకి గారు మలయాళంలో తొలి స్కూల్ మాస్టర్ 1964లో మరియు హిందీలో ఒక చిత్రం తీన్ బహురాణియా ఆమె దాలో నటించారు. ఆమె దాదా మిరాసి మరియు కె బాలచందర్ వంటి ప్రముఖ దర్శకులతో పనిచేశారు. ఆమె దాదా మిరాసి మరియు కె బాలచందర్ గారి వంటి ప్రముఖ దర్శకుల దగ్గర పనిచేశారు. జానకి గారు 1975 తర్వాత సపోర్టింగ్ రోల్స్కి మారారు మరియు సినీ పైతియం, థీ, తిల్లు ముల్లు, వైట్రి విజా, పుత్తు పుత్తు అర్ధాంగళ్, కాంచే వంటి తమిళ చిత్రాల్లో ఆమె నటన మరియు బెజవాడ బెబ్బులి, తాయారమ్మ బంగారయ్య, సంసారం ఒక చదరంగం వంటి తెలుగు భాషా చిత్రాల్లో ఆమె నటనకు విస్తృత ప్రశంసలు లభించాయి. ఆమె హిందీ చిత్రాల్లో దోస్తీ దుష్మని మరియు ప్రేమ్ గీతులలో సహాయక పాత్రలు కూడా నటించారు. ఆమె నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అవార్డ్స్ కమిటీకి రెండుసార్లు జ్యూరీ మెంబర్గా మరియు స్టేట్ తెలుగు ఫిల్మ్ అవార్డ్స్ కమిటీకి చైర్పర్సన్గా పనిచేశారు. ఆమె తన 74 ఏళ్ల కెరీర్లో అనేక రకాల పాత్రలను పోషించారు. భారతదేశంలో నటనా రంగంలో ఇంత సుదీర్ఘ కెరీర్ను కలిగిన ఇతర నటులు దేవానంద్, ప్రాణ్, అశోక్ కుమార్, అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు కామిని కౌశల్. అయినప్పటికీ 2016 నాటికి ఆమె కెరీర్ వ్యవధిలో చాలామంది నటులను అధిగమించారు మరియు సుదీర్ఘమైన కెరీర్ను కలిగి ఉన్న అతి కొద్ది భారతీయ నటుల్లో ఆమె ఒకరు. తమిళ చిత్రాల్లో పదే పదే శ్రీకాంత్, జెమినీ గణేశన్, శివాజీ గణేశన్తో జతకట్టడంతో ఆమె చాలా సౌకర్యంగా ఫీల్ అయ్యారు. ఆమె శివాజీ గణేశన్తో జతకట్టడంపై ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అతను నన్ను బహిరంగంగా పొగిడేవాడు, నేను థ్రిల్గా ఫీల్ అయ్యేదాన్ని. మేము ఎప్పుడూ కలిసి రిహార్సల్స్ చేస్తాము. నా పాత్రకు కొంచెం ఓవర్ యాక్టింగ్ అవసరమైతే అతను తన మరియు దీనికి విరుద్ధంగా వారు శివాజీ గణేశన్ గుర్తుంచుకుంటే వారు నన్ను గుర్తుంచుకుంటారు. ఆమె కన్నడ, హిందీ, మలయాళం మరియు తెలుగులో 300 చిత్రాలకు పైగా పనిచేశారు. ఆమె ఎంజి రామచంద్రన్తో కలిసి పనం పడై తవన్, పెట్రల్లాన్ పిళ్ళయ, తైక్కు తలైమగన్, ఓలి విళక్కు వంటి ప్రధాన కథానాయకుల చిత్రాల్లో సహాయక పాత్రల్లో నటించారు. ఆమె నాటక బృందాల్లో చురుగ్గా పాల్గొనేవారు మరియు 1960 నుండి లైవ్ డ్రామా షోలు చేశారు. బిజీ ఫిల్మ్ స్టార్ అయినప్పటికీ 1995 వరకు అలాగానే కొనసాగారు. చాలా నాటకాలలో ఆమె సహనటుడు శ్రీకాంత్తో కలిసి పనిచేశారు. ఆమె తన మొదటి సినిమా షావుకార్లో ఎన్టీ రామారావు గారితో జతకట్టారు. ఆమె అక్కినేని నాగేశ్వరరావు గారు, Jaggayya, Sivaji Ganesan, MGR, Prem Nazir, VK Ramaswamy, major Sundar Rajan, Nagesh, Srikanth, AVM Rajan, Gemini Ganesan, Ravichandran, doctor Rajkumar, Kamal Haasan, Rajinikanth తదితర నటులతో కలిసి పనిచేశారు. కె. బాలచందర్ రచించిన మరియు దర్శకత్వం వహించిన 3 ప్రముఖ నాటకాల్లో 300కు పైగా ప్రదర్శనలు ఆమె వేదికపై ప్రదర్శనలు ఇచ్చారు. ఆమె అనేక అవార్డులు అందుకున్నారు. Filmfare life time achievement award 1984లో లభించింది. 1985లో మహానటి సావిత్రి అవార్డు లభించింది. 1985లో ఆమె ఎంచుకున్న రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను వరల్డ్ యూనివర్సిటీ అరిజోనా నుండి గౌరవ డాక్టరేట్ లభించింది. 1989లో Indian Express Dayanara golden award లభించింది. 2004లో Nadigar Thilagam Shivaji life time achievement award లభించింది. 2000లో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి జీవిత సాఫల్య పురస్కారం లభించింది. కృష్ణదేవరాయ అవార్డు కర్ణాటక నుంచి లభించింది. 1969 నుంచి 70లో తమిళనాడు ప్రభుత్వంచే కళైమామణి అవార్డు లభించింది. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర గౌరవ పురస్కారం 1990లో ఎంజీఆర్ అవార్డు లభించింది. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర పురస్కారం ఉత్తమ నటి 1970 ఇరు కొడుగల్ చిత్రానికి లభించింది. సంసారం ఒక చదరంగం 1987లో ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు గెలుచుకున్నారు. అమూల్యం 2007కి ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు గెలుచుకున్నారు. SIIMA life time achievement award 2013లో లభించింది. కర్ణాటక ప్రభుత్వంచే రాజ్యోత్సవ అవార్డు 2015లో లభించింది. శ్రీరత్న అవార్డు 2019లో లభించింది. వండర్ ఉమెన్ అవార్డ్స్ 2019 evergreen entertainer of Indian సినిమాగా లభించింది. తమిళనాడు ప్రభుత్వంచే పురుచ్చి తలైవి డాక్టర్ జయలలిత ప్రత్యేక కలైమామణి అవార్డు 2020లో లభించింది. భారత ప్రభుత్వంచే పద్మశ్రీ అవార్డు 2022లో లభించింది. షావుకారు జానకి గారు నటించిన సినిమాలు షావుకారు, ఆదర్శం, ప్రపంచం, వద్దంటే డబ్బు, రోజులు మారాయి, కన్యాదానం, పసుపు కుంకుమ, చెరపకురా చెడేవు, కన్యాశుల్కం, చరణదాసి, సొంత ఊరు, జయం మనదే, సొంత ఊరు, నాగుల చవితి, భాగ్యరేఖ, పాండురంగ మహత్యం, ముందడుగు, గంగా గౌరీ సంవాదం, రేచుక్క పగటి చుక్క, శ్రీ వెంకటేశ్వర మహత్యం, బాటసారి, మంచి మనసులు, అనురాగం, పెంపుడు కూతురు, డాక్టర్ చక్రవర్తి, పీటల మీద పెళ్ళి, దేవత, మంచి కుటుంబం, ఉండమ్మ బొట్టు పెడతా, భలే కోడళ్ళు, చిన్నారి పాపలు, ధర్మదేవత, ఇంటి గౌరవం, రెండు కుటుంబాల కథ, బడిపంతులు, ప్రజానాయకుడు, ఖైదీబాబు, స్కూల్ మాస్టర్, రామ్ రహీం, నాకు స్వాతంత్రం వచ్చింది, దేవుడులాంటి మనిషి, బలిపీఠం, రామరాజ్యంలో రక్తపాతం, మనస్సాక్షి, దేవదాసు మళ్ళీ పుట్టాడు, చల్ మోహనరంగ, ఇద్దరూ అసాధ్యులే, తాయారమ్మ బంగారయ్య, రంగూన్ రౌడీ, రావణుడే రాముడైతే, గోపాలరావు గారి అబ్బాయి, వారాలబ్బాయి, పార్వతీ పరమేశ్వరులు, పులిబిడ్డ, ఏది ధర్మం ఏది న్యాయం, రాజ్ కుమార్, ఆలయ శిఖరం, కోడెత్రాచు, పచ్చని కాపురం, కొంగుముడి, కృష్ణగారడి, గౌతమి, సంసారం ఒక చదరంగం, మజ్ను, మురళీకృష్ణుడు, బ్రహ్మనాయుడు, సర్దార్ కృష్ణమనాయుడు, ముద్దుబిడ్డ, వైరాగ్యం, ఆడదే ఆధారం, నేటి స్వాతంత్రం, గీతాంజలి, మనవరాలి పెళ్ళి, మేడం, తోడికోడళ్ళు, నేను ప్రేమిస్తున్నాను, శుభాకాంక్షలు, బావగారు బాగున్నారా, దేవి, రావోయి చందమామ, హే రామ్, ఎలా చెప్పాను, అభిమన్యు, ఎవడే సుబ్రహ్మణ్యం, కంచె, సౌఖ్యం, బాబు బంగారం, అన్నీ మంచి శకునములే మొదలగు సినిమాల్లో నటించారు. టెలివిజన్ సీరియల్స్లో కూడా కనిపించారు. కొన్ని తమిళ సీరియల్స్, తెలుగులో నీదా, వరూధిని పరిణయం మొదలగు సీరియల్స్లో నటించారు. కొన్ని అడ్వర్టైజ్మెంట్స్లో కూడా కనిపించారు. MH jewelleries, Durga dairy వంటి అడ్వర్టైజ్మెంట్స్లో కూడా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. దాంట్లో ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను. మీరు ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
షావుకారు జానకి మంచి నటీమణి అండి. ఆవిడ ఏ పాత్ర ఇచ్చినా కూడా ఒదిగిపోతారు. ఇప్పటికీ ఇంకా నటిస్తూనే ఉన్నారు ఆవిడ. ఈ వయసులో కూడా 91 సంవత్సరాలు ఇప్పుడు ఆవిడకి, అయినా కూడా ఇప్పటికీ నటిస్తూనే ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. తన సోదరి కృష్ణకుమారి కూడా చాలా మంచి నటీమణి. వీరి మనవరాలు వైష్ణవి కూడా ఆశ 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 అనే సినిమాలో కూడా నటించారు. మరి రోజా సినిమాలో హీరోయిన్ మధుబాలకి సిస్టర్గా కనిపిస్తారు వైష్ణవి గారు. చూడండి, మీకు తెలుస్తుంది. ఆవిడ కూడా చాలా మంచి నటీమణి, కొన్ని సినిమాల్లో నటించారు. షావుకారు జానకి గారు తన తొలి సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకొని షావుకారు జానకి అయ్యారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please support my channel Gundimeda vlogs. Thank you all. నలుగురు సీఎంలతో కలిసి పనిచేశారు. ఎన్టీఆర్, జయలలిత, ఎంజీఆర్, కరుణానిధి. నలుగురు సీఎంలతో పనిచేసిన ఘనత షావుకారు జానకిది. వీరి సినిమాలు యూట్యూబ్లో దొరుకుతాయి, మీరు తప్పక చూడండి, మీకు నచ్చుతాయి పాత సినిమాలు.